దృష్టి తీసుకెళ్ళి ఆ ప్రయత్నం కూడా చేసేట కార్యక్రమం చేస్తానని మనం చేసుకుంటూ, అట్లాగే ఎక్స్గ్రేషియా ఫర్ డిసీజ్, ఎవరైతే ఎవరైతే వివిధ కారణాలతోటి యాక్సిడెంట్ తోటి మరి అకాల మరణం చెందితే వాళ్ళకి ఎక్స్గ్రేషియా గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ ఎక్స్గ్రేషియా కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు ప్రయత్నం చేస్తానని మనం చేసుకుంటూ, అట్లాగే మీరు స్టూడియో ఫ్రీ రికార్డింగ్స్ అడిగి స్టూడియో రికార్డింగ్స్ అడిగారు. అందుచేత ఆల్రెడీ మాకు ఇప్పుడు స్టూడియో కూడా ఉంది కదా మన దగ్గర, అక్కడ జూబ్లీహిల్స్లో మన డిపార్ట్మెంట్లో ఉంటే ఫైన్, లేకపోతే లేకపోతే ఎక్కడో కాదు, ఎవరు ఏది రికార్డ్ చేసుకోవాలన్నా హైదరాబాద్ కేంద్రంగా ఇక్కడ రికార్డింగ్ చేసుకున్నటువంటి వసతి ఏర్పాటు చేసేటప్పుడు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేకుండా అది ఒక మా శాఖలోనే ఆ ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. వద్దా? నాకు అనుమానం వస్తుంది, మీరేమైనా అడగని చెప్పినప్పుడు మీరు అడిగితే చెప్తా ఉన్నా, అడిగిన ప్రతి పాయింట్ నేను రాసుకున్నా కాబట్టి. అట్లాగే అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు అడిగినారు, నేను మొత్తం మీ లిస్ట్ తీసుకొని ఏ ఏ నియోజకవర్గాలలో సంబంధిత మంత్రులతోటి సంబంధిత ఎమ్మెల్యేలతోటి నేను స్వయంగా అందరితో మాట్లాడి మీకు న్యాయం జరిగే ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తే ఇందిరమ్మ ఇళ్లలో. సరే, పిఆర్సీ అన్నారు, దాని గురించి మాట్లాడతాం. మహిళలకు సంబంధించి మెటర్నిటీ లీవ్ ఎట్లయితే గవర్నమెంట్ ఉద్యోగులకు వస్తూ ఉందో ఆ మెటర్నిటీ లీవ్ ఇచ్చేటువంటిది ఒకటి. రెండవది అట్లాగే ఈ యొక్క మెటర్నిటీ లీవ్తో పాటుగా ఇంకోటి అడిగింది మీరు ఫిఫ్టీన్ డేస్, సంవత్సరానికి పదహైదు రోజులు సెలవు దినాలు అడిగారు. సో దానిపైన కూడా మా సంబంధిత అధికారులతో చర్చించుకొని మరి ఎంతవరకు చేయగలిగితే దానిపైన కూడా తొందరలోనే నిర్ణయం తీసుకునే ఏర్పాటు చేస్తాం. అట్లాగే ట్రాన్స్ఫర్లకు సంబంధించి కూడా మీకు ఎక్కడెక్కడ మీరు కోరిన ప్రకారం మీరు ఉండే విధంగా, ఎందుకంటే మీరు మనస్ఫూర్తిగా మీరు పనిచేయాలంటే మీరు కోరిన ప్రకారం మీకు ట్రాన్స్ఫర్స్ కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరు ఎక్కడ ఉండాలంటే అక్కడ. అట్లాగే కలెక్టరేట్లో రూమ్ అన్నారు, అది సంబంధిత అధికారులతోటి రాష్ట్ర స్థాయిలో నేను చీఫ్ సెక్రటరీతో మాట్లాడి రెవెన్యూ మినిస్టర్తో మాట్లాడి దానిపైన ఏం చేయాలో దానిపైన కూడా నిర్ణయం తీసుకునేట్టు కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే వేదిక దగ్గర అంటే మీటింగ్ దగ్గర మీరు వేదిక అడిగింది, ఇవన్నీ కూడా వీటన్నిటి కలిపి కొన్ని ఆర్థిక అంశాలకు సంబంధించి ఒక మాట చెప్పాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా తెలంగాణ ఉద్యమంలో కవులు, కళాకారులు మీరందరూ కూడా కాలుకు గజ్జగట్టి ఊరూరు గల్లి గల్లి తిరుగుతూ తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేసి ఒక సంఘటిత శక్తిగా ఏర్పాటు చేయడం వలనే చేయడం మూలాన్నే మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కాబట్టి వంద శాతం మీ పాత్ర ప్రమా ప్రముఖ పాత్ర ప్రధానమైన పోషింది. కాబట్టి మీరు అడిగిన దాన్ని దేన్ని కూడా నేను తప్పుపట్టను, వంద శాతం మీకు ఆ హక్కు ఉంది. అయితే దురదృష్టవశాత్తు సరే ఇది రాజకీయ వేదిక కాకపోయినా ఒక మాట చెప్పాల్సిన అవసరం ఉంది. నాకు కూడా బాధ ఉంది.